Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఇదొక రకం బ్రహ్మకమలం అండి. ఇది ఈ ఫ్లవరేనండి పన్నెండు గంటలకు పూస్తుంది, పదకొండు గంటలకు అని చెప్పేసి అందరూ అంటుంటారు కదా. ఇది చాలా లేటుగా పూస్తుందండి. ఇప్పుడు పది పదిన్నర అవుతుందండి నైట్. ఇప్పుడు విచ్చుకుందండి ఇది. ఇందులో రెడ్ కలర్ కాడ ఉంటుంది చూడండి, ఎంత బాగుంది చూడండి రెడ్ కలర్ కాడ. ఇందులో రకరకాల ఇది ఉందా అండి. ఇదిగో ఇదిగో ఇది రాణి పింక్లో కనబడుతుంది, ఎల్లోనేమో ఇది కనబడుతుంది కదండి. చూడండి, వీటికి సీడ్స్ వచ్చేవి కూడా ఇందులో నుండినండి. చూపిస్తాను ఇంకా మిగతావి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి. ఇవి ఎన్నో రకాలుగా ఉన్నాయండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కోలాగా పూస్తుందండి. ఇదిగోనండి, ఇక్కడ ఉందండి. ఇది ఇంకో వన్ అవర్ పడుతుందండి ఈ ఫ్లవర్కు. ఇదిగోనండి, ఇదిగోనండి, ఇంకో హాఫ్ అన్ అవర్లో అవన్నీ పూస్తాయండి అవి. ఇదిగోనండి, ఎలా ఉంది చూడండి, డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇది పన్నెండు వరకు పూసేదండి ఈ ఫ్లవర్స్. అర్ధరాత్రి పన్నెండు గంటలకు పూసే పువ్వు అండి ఇది. ఇదిగో ఇదిగో ఇదొక రకం అండి. ఇందులోనే ఇది ఒక రకము. ఇది ఎలా ఉంది చూడండి, ఇది బ్రహ్మకమలం షేప్ అంటే బ్రహ్మకమలం షేప్లోనే ఉంది చూడండి. ఇది పూస్తుందండి, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ మొక్కలో కంటే ఇది వెరైటీ ఇదండి. ఇది కూడా ఇంకో రకమైన బ్రహ్మకమలం అండి. ఈ ప్లాంట్ ఎలా ఉంది చూడండి. ఇదిగో ఇది ఒక రకమైందండి.
ఇదిగో చీకటిగా ఉంది కదండి చూపించడానికి. ఇది ఇంకో టూ డేస్ పడుతుందండి. ఇదిగో చూడండి నైట్లో ఎలా ఉంటుంది గార్డెన్ చూడండి. ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుందండి. ఇదిగో ఫ్రెండ్స్ దగ్గర నుండి చూపిస్తానండి. ఇప్పుడు స్టార్ట్ అయిందండి విచ్చుకోవడం. చూసారా, నేను ఇప్పుడే చూపించాను కదా. ఇదిగో లీవ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఇదండి కరెక్ట్గా పన్నెండు గంటలకు పూసే పువ్వు. చూసారా, ట్వెల్వ్కి పూసే ఫ్లవర్ అండి ఇది. నేను చూపిస్తూనే ఉన్నాను. ఇదిగో అటువైపు తిప్పి చూపిస్తానండి. పన్నెండు గంటలకు విచ్చుకుంటుంది బ్రహ్మకమలము అని అంటుంటారు కదండి. ఇదిగోనండి, మళ్ళీ ఇటు తిరిగి చూపిస్తాను కరెక్ట్గా. చూసారా, ఇదిగోనండి, చూసారా అండి ఎంత బాగుందండి. ఇదండి ఇప్పుడు టైం లెవెన్ థర్టీనో ట్వెల్వ్ అవుతుందో, లెవెన్ థర్టీన్ అండి. ట్వెల్వ్ వరకు ఇంకాస్త పెద్దగా అవుతుందండి ఈ ఫ్లవర్. ఎంత బాగుంది చూడండి, స్మెల్ వస్తుందండి, సువాసన సెంటులా ఉంటుంది. ఇదిగోనండి, రాత్రి కదండి, ఈ చీకట్లో అన్నీ కొమ్మలు తగులుతున్నాయి. ఇదిగో మార్నింగ్ వరకు విచ్చుకుంటుంది ఇది. ఇది డే బ్లూమర్. ఇదిగోనండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఇదొక రకం బ్రహ్మకమలం అండి. ఇది ఈ ఫ్లవరేనండి పన్నెండు గంటలకు పూస్తుంది, పదకొండు గంటలకు అని చెప్పేసి అందరూ అంటుంటారు కదా. ఇది చాలా లేటుగా పూస్తుందండి. ఇప్పుడు పది పదిన్నర అవుతుందండి నైట్. ఇప్పుడు విచ్చుకుందండి ఇది. ఇందులో రెడ్ కలర్ కాడ ఉంటుంది చూడండి, ఎంత బాగుంది చూడండి రెడ్ కలర్ కాడ. ఇందులో రకరకాల ఇది ఉందా అండి. ఇదిగో ఇదిగో ఇది రాణి పింక్ లో కనబడుతుంది, ఎల్లోనేమో ఇది కనబడుతుంది కదండి. చూడండి, వీటికి సీడ్స్ వచ్చేవి కూడా ఇందులో నుండినండి. చూపిస్తాను ఇంకా మిగతావి ఎక్కడెక్కడున్నాయి అని చెప్పేసి. ఇవి ఎన్నో రకాలుగా ఉన్నాయండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కోలాగా పూస్తుందండి. ఇదిగోనండి, ఇక్కడ ఉందండి. ఇది ఇంకో వన్ అవర్ పడుతుందండి ఈ ఫ్లవర్కు. ఇదిగోనండి, ఇదిగోనండి, ఇంకో హాఫ్ అన్ అవర్లో అవన్నీ పూస్తాయండి అవి. ఇదిగోనండి, ఎలా ఉంది చూడండి, డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇది పన్నెండు వరకు పూసేదండి ఈ ఫ్లవర్స్. అర్ధరాత్రి పన్నెండు గంటలకు పూసే పువ్వు అండి ఇది. ఇదిగో ఇదిగో ఇదొక రకం అండి. ఇందులోనే ఇది ఒక రకము. ఇది ఎలా ఉంది చూడండి, ఇది బ్రహ్మకమలం షేప్ అంటే బ్రహ్మకమలం షేప్లోనే ఉంది చూడండి. ఇది పూస్తుందండి, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ మొక్కలో కంటే ఇది వెరైటీ ఇదండి. ఇది కూడా ఇంకో రకమైన బ్రహ్మకమలం అండి. ఈ ప్లాంట్ ఎలా ఉంది చూడండి. ఇదిగో ఇదొక రకమైందండి.
ఇదిగో చీకటిగా ఉంది కదండి చూపించడానికి. ఇది ఇంకో టూ డేస్ పడుతుందండి. ఇదిగో చూడండి నైట్లో ఎలా ఉంటుంది గార్డెన్ చూడండి. ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుందండి. ఇదిగో ఫ్రెండ్స్ దగ్గర నుండి చూపిస్తానండి. ఇప్పుడు స్టార్ట్ అయిందండి విచ్చుకోవడం. చూసారా, నేను ఇప్పుడే చూపించాను కదా. ఇదిగో లీవ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఇదండి కరెక్ట్గా పన్నెండు గంటలకు పూసే పువ్వు. చూసారా, ట్వెల్వ్కి పూసే ఫ్లవర్ అండి ఇది. నేను చూపిస్తూనే ఉన్నాను. ఇదిగో అటువైపు తిప్పి చూపిస్తానండి. పన్నెండు గంటలకు విచ్చుకుంటుంది బ్రహ్మకమలము అని అంటుంటారు కదండి. ఇదిగోనండి, మళ్ళీ ఇటు తిరిగి చూపిస్తాను కరెక్ట్గా. చూసారా, ఇదిగోనండి, చూసారా అండి ఎంత బాగుందండి. ఇదండి ఇప్పుడు టైం లెవెన్ థర్టీనో ట్వెల్వ్ అవుతుందో, లెవెన్ థర్టీన్ అండి. ట్వెల్వ్ వరకు ఇంకాస్త పెద్దగా అవుతుందండి ఈ ఫ్లవర్. ఎంత బాగుంది చూడండి, స్మెల్ వస్తుందండి, సువాసన సెంటులా ఉంటుంది. ఇదిగోనండి, రాత్రి కదండి, ఈ చీకట్లు అన్నీ కొమ్మలు తగులుతున్నాయి. ఇదిగో మార్నింగ్ వరకు విచ్చుకుంటుంది ఇది. ఇది డే బ్లూమర్. ఇదిగోనండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.